అర్జున్ ఇంటిపైన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరుగుతుంది. అప్పుడు ఆఫీసర్స్ కంపెనీలో ఫ్రాడ్ జరిగింది సార్, మీ పైన కంప్లైంట్ రేజ్ అయింది, మొత్తం చెక్ చేయాలి అని అంటూ ఉండగా అందరూ షాక్ అవుతారు. మీ దగ్గర డీటెయిల్స్ అన్నీ ఉన్నాయా అని ఆఫీసర్స్ అడుగుతుండగా ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి అని అర్జున్ చెప్తూ ఉంటాడు. ఇక మాకు తప్పడం లేదు సార్, మీ ఇల్లు అంతా సోదా చేయాలి అని అనగానే అర్జున్ సైలెంట్ అయిపోతాడు. Let's search అని ఆఫీసర్ అరవగానే అన్ని రూమ్లు చెక్ చేసి క్యాష్ని గోల్డ్ని తీసుకొచ్చి అక్కడ టేబుల్ పైన పెడతారు ఆఫీసర్స్. ఇక వీటికి సంబంధించిన బిల్స్ మీ దగ్గర ఉన్నాయా అని అడుగుతుండగా ఉన్నాయి సార్, నిన్ననే అకౌంటెంట్ వచ్చి వీటికి సంబంధించిన బిల్స్ చెక్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాడు. అన్ అహల్య వెళ్ళి నిన్న ఇచ్చిన బ్రీఫ్ కేస్ తీసుకురామ్మా అనగానే అలాగే సార్ అంటూ పైకి వెళ్తుంది అహల్య. అది చూసి కార్తిక్ నవ్వుకుంటూ ఇంకెక్కడి బ్రీఫ్ కేస్, నేను ఎప్పుడో దాటించేశాను కదా అని నవ్వుకుంటాడు కార్తిక్. ఇక వెళ్ళి కబోర్డ్లో బ్రీఫ్ కేస్ తీసిన అహల్యకి ఏదో డౌట్ వస్తుంది. ఇదేంటి ఇంత వెయిట్లెస్గా ఉంది అని అనుకొని ఓపెన్ చేసి అది ఎంటీగా ఉండడం గమనించి ఏమైనాయి ఇందులో చెక్స్, బుక్స్, హార్డ్ డిస్క్ అన్నీ ఏమైనాయి అని అనుకొని కబోర్డ్ అంతా వెతుకుతూ ఉంటుంది. శారీస్ అన్నీ కింద పడేసి చెల్లా చెదురు చేస్తూ టెన్షన్ పడుతూ అహల్య వెతుకుతూ ఉంటుంది. కింద ఆఫీసర్స్ ఇంకా ఎంతసేపు సార్ అని అర్జున్ని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఏమైందిరా ఇంతసేపు ఏంటి అని గౌతమ్ని అడుగుతుంటాడు అర్జున్. అహల్య తొందరగా రా అని గౌతమ్ అరుస్తాడు. అయినా అహల్య నుండి మాట రాకపోవడంతో నేను వెళ్ళి చూసొస్తాను నానా అని అంటూ ఏమైంది అహల్య గారు అంటూ వస్తాడు గౌతమ్. ఏం లేదు గౌతమ్ గారు అని తడబడుతూ బ్రీఫ్ కేస్ ఎంటీగా ఉంది, నేను నిన్న ఇదే కబోర్డ్లో పెట్టాను అని అంటూ ఉంటుంది అహల్య. బ్రీఫ్ కేస్ ఎంటీగా ఉండడం ఏంటండి, మీరు జాగ్రత్తగా చూసారా, జాగ్రత్తగా పెట్టారు కదా, మీరు ఎక్కడైనా పెట్టి మర్చిపోయారా, గుర్తు తెచ్చుకోండి అంటూ కబోర్డ్ అంతా వెతుకుతూ అక్కడ ఏమీ కనబడకపోయేసరికి కంగారుగా ఖాళీ బ్రీఫ్ కేస్ని పట్టుకొని కిందికి వస్తూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ చేతి నుండి బ్రీఫ్ కేస్ని తీసుకొని ఓపెన్ చేసి చూసి ఖాళీగా ఉండడం చూసి షాక్ అవుతాడు అర్జున్. బ్రీఫ్ కేస్ జారిపోతుంది అర్జున్ చేతి నుండి. ఏమైందమ్మా అని ఒక్కసారిగా అర్జున్ అహల్య వైపు చూస్తుండగా నేను జాగ్రత్తగానే పెట్టాను సార్, కానీ అందులో ఏమీ లేవు, ఖాళీగా ఉంది అని అహల్య బాధగా అంటూ ఉండగా, జాగ్రత్తగా పెడితే ఏమవుతాయి, చీమలు బొద్దింకలు ఎత్తుకెళ్ళాయా అని భానుమతి తిడుతూ ఉంటుంది. అప్పుడు ఒక ఆఫీసర్ ముందుకు వచ్చి ఈ చెక్స్ పైనున్న సైన్స్ మీవేనా చూడండి అనగానే అవి చూసి నావే అని ఒప్పుకుంటాడు అర్జున్. కాబట్టి ఈ చెక్స్ ద్వారానే ఫ్రాడ్ జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది సార్, ఇక మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు అని అనేస్తాడు ఆఫీసర్. వీటికి బిల్స్ లేవు, రెండు కేసుల్లో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్ అని అంటూ అర్జున్ వైపు చూడగానే అర్జున్ షాక్ అవుతాడు. మిగతా వాళ్ళందరూ టెన్షన్ పడుతూ షాక్లో ఏంటి సార్ మీరు మాట్లాడేది అని అంటూ ఉంటారు. అవును, కంపెనీలో ఫ్రాడ్ జరిగింది, ఇక్కడ వీటికి బిల్స్ లేవు అని అంటూ ఉండగా, లేదు సార్, కంపెనీలో ఫ్రాడ్ ఎలా జరిగిందో నాకు తెలియదు, ఈ బిల్స్ ఎలా పోయాయో కూడా నాకు తెలీదు అని అర్జున్ అంటూ ఉండగా, లేదు మీరు ఈ కేసు నుండి ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నట్టు మాకు అనిపిస్తుంది అని అంటుంటాడు ఆఫీసర్. ఆఫీసర్ గారు, మా కొడుకు రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్, ఎటువంటి వాడు మీరు ఇలా నిందలు వేయడం కరెక్ట్ కాదు, మా కొడుకుని అరెస్ట్ చేయకండి, మా పరువు పోతుంది అని భానుమతి అంటుంటుంది. లేదు, మీ కొడుకు తప్పు చేశాడన్న దానికి మా దగ్గర సాక్ష్యాలున్నాయి, అరెస్ట్ చేయక తప్పదు అని అంటూ అర్జున్ చేతికి బేడీలు వేస్తూ ఉంటారు. అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఆఫీసర్స్ని అందరూ వేడుకుంటూ ఉంటారు తీసుకెళ్లొద్దు అని. కానీ అర్జున్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టగా కార్ చుట్టూ చేరుతారు అందరూ. అయినా పోలీసులు పట్టించుకోకుండా కార్ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి అంటూ అందరినీ తీసుకుని గౌతమ్ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. మరోవైపు వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు నందు, యామిని ఇద్దరు ఐఫై ఇచ్చుకుంటూ, నీ ప్లాన్ సక్సెస్ అయింది మమ్మీ, నేనిచ్చిన షాక్ కన్నా నువ్విచ్చిన షాక్ చాలా బాగుంది అని అంటూ ఉండగా, ఇప్పుడు వాళ్ళు ఎందుకు దిగిరారో చూస్తా, వాళ్ళకి ఇంకా ఏ ఆయుధం లేదు, ఖచ్చితంగా మన కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. ఇప్పుడు అతిథి మెడలో తాళి కట్టకుండా ఎలా తప్పించుకుంటాడో గౌతమ్ నేను చూస్తా అని యామిని కసిగా అంటుంటుంది. నువ్విచ్చిన షాక్ వాళ్ళకి అసలు మింగుడు పదలేదేమో అమ్మా అని నందు అంటుంటాడు. అప్పుడే యామిని భర్త అక్కడికి వచ్చి, నీకు ఈ విషయం తెలుసా, అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేశారంట అంటే, అవునా ఎలా అని అమాయకంగా యామిని అడుగుతుండగా నందు షాకింగ్ అయినట్టు ఎక్స్ప్రెషన్ పెడుతూ ఏమైంది నాన్న అని అంటుండగా, కంపెనీలో ఫ్రాడ్ చేసినందుకు, ఇంట్లో గోల్డ్ క్యాష్కి బిల్స్ లేనందుకు అర్జున్ని అరెస్ట్ చేశారంట అనగానే, అవునా నాకు అకౌంటెంట్ చెప్పాడు. ఆయనే కంప్లైంట్ కూడా రైజ్ చేశారంట అని యామిని అంటూ ఉండగా, అర్జున్ని అనుమానిస్తున్నావా? వాడు మిలిటరీ మ్యాన్, నీతి నిజాయితీకి నిలువెత్తు రూపం వాడు. ఇన్నాళ్ళుగా వాణ్ణి చూస్తున్నావు, వాడి గురించి నీకు తెలీదా అని అంటుంటాడు యామిని భర్త. ఏమో నాకేం తెలుసు, మనుషులు ఎప్పుడు ఎలాగైనా మారొచ్చు కదా అని అంటూ ఉంటుంది యామిని. లేదు, వాణ్ణి విడిపిద్దాం, వాళ్ళ ఫ్యామిలీ కష్టాల్లో ఉంటే మనం సహాయం చేయాలి అని అతను అంటూ ఉండగా, మన ఫ్యామిలీ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు సహాయం చేశారా? నా మెడలు వంచి మరీ కేస్ వాపస్ తీసుకునేలా చేశారు అని అంటూ ఉంటుంది యామిని. లేదు, వాడు అటువంటి వాడు కాదు, నాకు తెలుసు, నేను వెళ్ళి వాడిని రిలీజ్ అయ్యేలా చేస్తాను అంటూ వెళ్ళిపోతాడు అతను. ఇక మమ్మీ డాడీ రిలీజ్ అయ్యేలా చేస్తాడేమో అంటుండగా, ఏం లేదురా, వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ని ఓదార్చి వస్తాడంతే అని అంటూ ఉంటుంది యామిని. మరోవైపు అర్జున్ని సెల్లో పెడతారు. ఫ్యామిలీ అందరూ అక్కడికి వచ్చి ఏడుస్తుంటారు. నాన్న ఏంటి నాన్న ఇది అని శ్రావ్య ఏడుస్తూ అడుగుతుండగా, మన ఇంటికి ఏదో శని పట్టిందిరా అని అహల్యని చూస్తూ అంటూ ఉంటుంది భానుమతి. అర్జున్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. గౌతమ్ ఎలాగైనా మిమ్మల్ని నేను విడిపిస్తాను నాన్న అంటూ ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, మా నాన్న మిలిటరీ మ్యాన్, రిటైర్ అయ్యారు, ఎక్కడ ఏదో తప్పు జరిగింది, మాకు టైం ఇవ్వండి, మేము క్లియర్ చేస్తాం అని గౌతమ్ అంటూ ఉండగా, లేదు సార్ ఆల్రెడీ కంప్లైంట్ రైజ్ అయింది అంటూ ఉండగా ఒక లాయర్ వచ్చి స్టేషన్ బెయిల్ ఇస్తాను నేను, నాది పూచికత్తు అని అంటుండగా, లేదు నాన్ బెయిలబుల్ కేసెస్ సార్ ఇవి అని అంటూ ఎస్ఐ చెప్తూ ఉండగా, మరోవైపు యామిని భర్త రవి వచ్చి అర్జున్ని ఏంట్రా ఇది, నిన్ను సెల్లో పెట్టడం ఏంట్రా, చెప్తా వాళ్ళతో చెప్తా అని అంటూ ఎస్ఐ ముందుకి వచ్చి అర్జున్ ని నిర్దోషి అంటాడు రవి. అర్జున్ని జైలు నుంచి రవి రిలీజ్ చేయించగలడా? ఈ కుట్ర వెనకాలంది యామిని అని అందరూ తెలుసుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.